ట్రాన్స్పరెంట్ గా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొచ్చాం sir. First time seniority list fix చేశాం. ఎప్పుడు లేని విధంగా ప్రమోషన్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది సార్. ఇంకా ఇక్కడున్న ఉపాధ్యాయులు చాలా మంది, నాకున్న అంచనా మేరకు సుమారుగా ఎనభై శాతం మంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు first term, second term, third term లోనే ఉపాధ్యాయులుగా నియామకులైన వారున్నారని నేను బలంగా నమ్ముతున్నా. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే డిఎస్సి. పదమూడు డిఎస్సిలు లక్ష ఎనభై వేల మంది ఉపాధ్యాయుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించారు. సో మెగా డిఎస్సి గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన తొలి సంతకం. సో ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, కానీ డిఎస్సి ఎంత ఛాలెంజింగో మీ అందరు తెలిసిన విషయం. జనరల్ గా డిఎస్సి నిర్వహిస్తే అదే సంవత్సరంలో రిజల్ట్స్ ఇచ్చి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి ఎలాంటి లీగల్ ఇష్యూ లేకుండా ఉపాధ్యాయుల్ని నియమిస్తాం అనేది చాలా కష్టమైన పని. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో నిజంగానే మన కూనా సార్ని, విజయ రామరాజ్ సార్ని నేను అభినందిస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకటే రిక్వెస్ట్ చేశా, గతంలో ఇచ్చిన అన్ని డిఎస్సి నోటిఫికేషన్స్ అన్ని చదవండి, కోర్టుకు వెళ్ళిన కారణాలు కూడా చదవండి, లూప్ హోల్స్ ఎక్కడెక్కడ ఉంటే అది ఫిక్స్ చేయండి, ఈ డిఎస్సి ఆగేదానికి లేదని చెప్పాను సార్. ఇప్పటికే దాదాపు డెబ్బై కేసులు పడినాయి సార్, కానీ డిఎస్సి ప్రక్రియ ఎక్కడ పాజ్ పడలేదు. సెప్టెంబర్ సెప్టెంబర్ మాసంలో ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులు టీచింగ్కి వస్తారని ఈ సభాముఖం తెలుపుకుంటున్నా. అదేవిధంగా మీ ఆదేశాల మేరకు చాగంటి కోటేశ్వరరావు గారి నాయకత్వంలో నైతిక విలువల పుస్తకాలు ఏర్పాటు చేసి పిల్లలు కూడా అందజేశాం సార్. ఇంటర్లో ఇప్పుడే.